Hi hello welcome back to our channel Vani's diary. ఈరోజు వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేసుకుంటున్నాను. ఇది ఇందులో మీకు మంచి టూ రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. ఇదైతే రాగిపిండి, అలాగే జొన్నలు, సజ్జలు, వాటితో పాటు వన్ కప్ రైస్ వేసి చేసిన ఇడ్లీ పిండి. ఇడ్లీకి దోశకి రెండింటికి సేమ్ ఒకే బ్యాటర్ యూస్ చేస్తాను. ఇడ్లీ కొంచెం థిక్గా ఉంటుంది కన్సిస్టెన్సీ, దోశకి కొంచెం లూజ్గా ఉంటుంది అంతే. ఈ దోశ పిండి అయితే నేను ఇంతకుముందు వ్లాగ్లో షేర్ చేశాను, ఈ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేసి. అందులో జొన్నలు, సజ్జలు, ఉద్దిపప్పు, పొట్టు మినప్పప్పు అంటే పొట్టు ఉంటుంది కదా, అది రైస్ వేసి చేశాను. సేమ్ అవే వేసాను, ప్లస్ ఇంకో ఇంకో వన్ వన్ కప్పు రాగులు వేసాను. అన్నీ ఒక్కొక్క కప్పు వేసాను కదా, దాంతోపాటు ఇప్పుడు వన్ కప్పు రాగులు కూడా యాడ్ చేస్తాను అంతే. మనము మిల్లెట్స్ యాడ్ చేసేటప్పుడు మినప్పప్పు మరీ ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు, తొందరగా బాగా ఫర్మెంట్ అయిపోతుంది. మరి ఎక్కువ రోజులు కూడా స్టాక్ ఉండదు, అంటే వన్ వీక్ అలా ఉండదు. వన్ వీక్ అలా పెట్టామంటే కొంచెం పుల్లగా అయిపోతుంది. మనము మ్యాక్సిమం ఫోర్ టు ఫైవ్ డేస్లో అయిపోచేస్తే బెటరు, ఇది మంచి టేస్ట్ ఉంటుంది అప్పుడైతే. ఇంక ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంక ఇడ్లీ కాంబినేషన్లోకి చట్నీ చేశాను. ఇంక అంతలోపు ఇక్కడ పొన్నగంటి కూర తెలుసు కదా, ఇది మామూలుగా మనకి బయట దొరికేదైతే పెద్ద పెద్ద ఆకులతో చాలా హెవీగా, అంటే కొంచెం విడ్త్ ఎక్కువగా అలా ఉంటాయి ఆకులు. అది హైబ్రిడ్ ఆకు. ఇదైతే ప్యూర్ నాటుది. మేము మొన్న లాస్ట్ టైం వినాయక చవితికి ఊరికి వెళ్ళినప్పుడు వేరే ఆంటీ తెచ్చిచ్చింది. ఇవైతే కాడలు ఎక్కువగా, ఆకులు చాలా సన్నగా, చూడ్డానికి కాడలే ఉన్నట్టు ఉంటుంది. దీన్ని క్లీన్ చేయడానికైతే నాకు చాలాసేపే పట్టింది. యాక్చువల్గా చాలా ఆకు తెచ్చిచ్చింది, ఫుల్ ఒక కవర్ నిండగా తెచ్చిచ్చింది. ఇంకా దీన్ని అయితే తాలింపు చేయబోతున్నాను. లాస్ట్ టైం ఒకసారి అయితే హైబ్రిడ్ కూరాకు దొరికింది, పొన్నగంటి కూర అనేసి, దాన్ని చేసి చూసాను. నాకు అసలు అంత నచ్చలేదు టేస్ట్ అయితే. ఇంకా ఇదైతే చాలా బాగా వచ్చింది, నిజంగా చాలా పొడి పొడిగా భలే ఉంది టేస్ట్ అయితే. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలకి మామూలుగా ఊళ్ళలో ఉండే చిన్న చిన్న కుంటలు, గుంతలు అవన్నీ నిండుంటాయి కదా, వాటి గట్ల పైన దొరుకుతుంది ఇది. మామూలుగా చేన్లలో దొరకదు. ఇంకా అక్కడైతే చాలా ఓపికగా కూర్చొని ఒకటొకటే తుంచుకోవాలి, ఎందుకంటే వాటితో పాటు వేరే పిచ్చి మొక్కలు కూడా వచ్చింటాయి కదా, అందుకనేసి నీట్గా చూసి దాన్ని తెంపుకోవడము కష్టమే, మళ్ళీ ఇంటికి వచ్చి ఒక్కొక్కటే వేరుకొని క్లీన్ చేసుకోవడము కష్టమే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకు అన్ని కూరాకుల్లోకి ఇదైతే చాలా నచ్చేసింది. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను నేను ఇలాంటిది, చిన్న సన్నగా ఉండే పొనగంటి కూర. ఆ తర్వాత ఇంకా నా మ్యారేజ్ తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు అయితే తింటా అంటే మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో దొరికేది. ఇక్కడ మా మామయ్య వాళ్ళ ఊర్లో అయితే ఎక్కడ ఎక్కడ ఏం బావులు ఉన్నాయి, ఏమి కుంటలు ఉన్నాయి ఏం తెలియదు కదా, అందుకనేసి ఎప్పుడు తెచ్చుకోలేదు. ఇంక ఈసారి అయితే వేరే ఆంటీ తెచ్చిచ్చింది. యాక్చువల్గా నేను ఆకు మొత్తం కట్ చేసేసాను, ఇంకా కొంచెమే ఆకు ఉంది. అప్పుడు అనిపించింది ఎందుకో ఒకసారి చూపిద్దాము, వ్లాగ్ చేద్దాము, అంటే నేను కూడా ఇదే కదా ఫస్ట్ టైము, అందుకు ఒకటి రెండు సార్లు చేసి ఆ రెసిపీ బాగా వస్తేనే నేను షేర్ చేసుకుంటాను వీడియోలో. కానీ ఫర్ the first time ఇదే ఫస్ట్ టైం నా అటెంప్ట్ ఇది. అంటే హైబ్రిడ్ ఆకుతో చేశాను, బాగా రాలేదు కదా, అందుకనేసి నేను చూపించకూడదు అనుకున్నాను. కానీ ఇది ఉలవలతో కూడా వేస్ట్ చేస్తారు. అంటే ఉలవలు ఉంటాయి కదా, అవి వాటిని నైట్లో నానబెట్టి కానీ లేకపోతే కుక్కర్లో విజిల్స్ పెట్టేసి కానీ చేస్తారు. నేనైతే అప్పటికప్పుడు అనుకున్నాను కానీ ఉలవలు క్లీన్ చేసుకోలేదు, అంటే రాళ్ళు అవి వే ఏరినలేదు. అందుకనేసి ఒక టీ గ్లాస్ అంత పప్పు తీసుకుని అందులోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసి ఫస్ట్ ఒక టూ మినిట్స్ అయితే అది పొంగు నురగ వస్తుంది కదా, అంతసేపు వాటిని మరిగించాను. ఇంకా అందులోకే ఈ ఆకంతా క్లీన్గా కడిగేసి వేసాను. చూసారా ఎంత బురద బురదగా ఉన్నాయో వాటరు. ఇది అంటే కుంటలు గ చెరువులు గట్టు పైన ఉంటుంది కదా, అందుకనేసి నల్ల మట్టి మురికి ఎక్కువ ఉంటుంది ఈ ఆకులకి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆకులు కడిగేటప్పుడు ఎప్పుడు కానీ ఫస్ట్ నీళ్ళు వంపేసి ఆకు అలాగే మిగిలించకూడదు. వాటర్లోంచినే ఆకుని బాగా కడిగేసి మనం వాటర్ ఆకుని తీసేసి వాటర్ చిందపోసుకోవాలి. అప్పుడే మట్టి అంతా కింద అలా ఉండిపోతుంది. ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా పాత్రలో పెట్టేస్తే, అంటే మనం దాన్ని కలపకూడదు. ఇప్పుడైతే కుక్ అయిపోయింది కాబట్టి నేను కలిపాను. ఎందుకంటే పప్పు అడుగునుంటేనే అది సాఫ్ట్గా కుక్ అవుతుంది, మధ్యలో మళ్ళీ ఆకుల మధ్యలోకి వచ్చేసిందంటే సరిగ్గా కుక్ అవ్వదు. ఇంకా పప్పు ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికినప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ సాఫ్ట్గా ఉడికిపోతే పప్పు షేప్ అంతా పోతుంది. అంటే మనకి పప్పులో బాగా మెదిగిపోయినప్పుడు ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది, కనపడదు అసలు. ఇంక ఇప్పుడు దీంతో ఫ్రైతో పాటు చింతచారు కూడా చేస్తున్నాను. మేమైతే చింతచారు అనే అంటాము, లేదంటే కూరాకు చింతనీళ్ళు అంటాము. ఇంక ఇందులోకైతే పప్పుతో సహా కూరాకు కూడా కొంచెం వేసుకోవాలి. దాంతోపాటు తెల్లగడ్డలు ఒక కొన్నిగా వేసుకొని, ఇవైతే నేను చిన్న చిన్నుల్లిపాయలు చింతచారు కోసమే చేశాను, అంతే పొట్టు తీసి పెట్టుకున్నాను. ఈ చింతచారులోకి చిన్నుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం జీలకర్ర మిరియాలు వేసి ఒకసారి అలా తిప్పేసి ఇంక ఇందులోకి డ్రై చిల్లీస్ అయితే ఫ్రై చేసి వేసుకోవాలి. అంత టైం లేదు నాకు ఈరోజు, కొంచెం అనుకోకుండా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ టైం అయిపోతుంది అనేసి chilli powder one and half tablespoon వేసాను. ఇంకా దీనికైతే పోపు పెట్టుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు కరివేపాకు వేసి ఈ చిన్న ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను, హాఫ్ హాఫ్గా కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి కలిపేసిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండును నానబెట్టి పెట్టుకున్నాను. చింతపండు రసం వేసేసి ఉప్పు వేసేస్తే కూరాకు చింతనీళ్ళు రెడీ అయిపోతాయి. మేమైతే ఆ కూరను అలాగే పిలుస్తాము. ఇక్కడ కర్ణాటకలో అయితే వంచించారు, సప్పచారు అలా అంటారు. అంటే కూరాకుని సప్ప అంటారు, అందుకనేసి సప్పచారు అంటారు. ఇంకా అలాగే ఇందులోకే మనము కూరాకు బాగా ఉడికిపోయిన తర్వాత హోల్స్ ఉన్న గిన్నెలో వేసి పెట్టాను కదా, అందులో కింద ఏదైనా మనకి ఎక్సెస్ వాటర్ ఉంటే డ్రైన్ అయిపోతుంది కదా, ఆ వాటర్ని కూడా ఈ కూరలోకి వేసుకునేయాలి, టేస్ట్ బాగుంటుంది. అన్ని కూరాకులు చింతనీళ్ళలో కల్లా నాకు ఇదైతే టేస్ట్ చాలా నచ్చుతుంది. మనం ఇందు ఇందులో పల్లీలు అవి ఏమీ యాడ్ చేసే పని లేదు. ఓన్లీ ఒక వన్ is to four ratio అనుకోండి, అంటే పప్పు అలాగే ఆకుకూర వన్ is to four రేషియోలో తీసుకొని మిక్సీకి వేసుకోవడమే. ఇంక చెప్పాను కదా, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అలాగే జీలకర్ర, మిరియాలు, కొంచెం కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆకుకూరకు కూడా పోపు పెట్టేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు అలాగే కరివేపాకు వేసుకొని ఇంకా పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ అంత టైం లేదు కదా, దీనికి కూడా చిన్న చిన్న ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఈ ఫ్రైకి. ఇంకా ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆకుకూరని మనం చేతిలోకి తీసుకొని బాగా స్క్వీజ్ చేసుకోవాలి. ఎందుకంటే ముద్దు ముద్దుగా ఉన్నిందనుకోండి అంత టేస్ట్ బాగుండదు. ఎందుకు మనం ఇందులోకి మళ్ళీ పల్లీ పౌడరు, పల్లీల్ని వేయించేసి మిక్సీకి వేసి పౌడర్ వేస్తాము. అది ఎంత వేసినా టేస్ట్ అనిపించదు. అదే మనము చేతిలోకి ఆకుకూర తీసుకొని, అంటే చల్లారిన తర్వాత, వేడి మీద అలా చేయలేము, చల్లారిన తర్వాత చేతిలోకి ఆకుకూర తీసుకొని గట్టిగా స్క్వీజ్ చేస్తే కొంచెం వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఆ వాటర్ని మనం వేస్ట్ చేసే పని లేదు, కర్రీలోకి వేసుకోవచ్చు. ఇంకా ఈ ఆకుకూరని అయితే ఇందులోకి వేసేస్తాను. నేను ఉడకపెట్టినప్పుడు అయితే సాల్ట్ వేయలేదు, పప్పు వేసాను కదా సరిగ్గా ఉడకదనేసి. ఇంక ఇప్పుడైతే సాల్ట్ వేసి బాగా కలిపేస్తున్నాను. ఇంకా ఇందులోకి వేయించిన పల్లీలు, కారం పొడి, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ వేసి కలిపేస్తే మనకి ఫ్రై కూడా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. అన్ని ఆకుకూరలు కొంచెం ముద్దు ముద్దుగా ఉంటాయి కదా ఫ్రై అయిన తర్వాత, ఇది చాలా పొడి పొడిగా భలే ఉంది టేస్ట్ అయితే. ఇంకా రాగి సంగటి చేసింటే దీని కాంబినేషన్ అదిరిపోతుంది అసలు. కానీ ఆ రోజు మా ఆయన లంచ్కి రాలేదు, ఇంకా నేను పిల్లలు మాత్రమే అనేసి పిల్లలు అంత ఇష్టంగా ముద్ద తినరు. సో అందుకనేసి రైస్ చేసేసాను నాకు ఒక్కదానికి ఎందుకనేసి. రైస్లోకి కూడా బాగుంటుంది కానీ ముద్దలోకి అయితే అదిరిపోతుంది అసలు. ఎంత బాగుందో ఫ్రై అయితే, పొడి పొడిగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు గనక ఇది దొరికిందంటే అస్సలు మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా వండుకుని తినండి. మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఈ ఫ్రై అయితే. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు bye bye, thanks for watching.